అందరికీ నమస్కారం. మరో 5 రోజుల్లో కుంభరాశి గల వ్యక్తులకు ఊహించని ధనలాభం కలుగుతోంది. లక్ష్మీదేవి మీపై కరుణించి మీకు ధనాన్ని ప్రసాదించబోతోంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఇలాంటి టైంలో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీరు ఒక పొరపాటు మాత్రం అస్సలు చేయకండి, మీకు చాలా నష్టాన్ని చేకూరుస్తుంది. మరి ఈ 5 రోజుల్లో కుంభరాశి వారికి ఊహించని ధనలాభం ఎలా కలుగుతుంది, ఏ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి, ఎలాంటి పొరపాటు చేయకుండా ఉండాలి అనేది ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు ఈ వీడియోని చూడండి. మీకు గనక నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి తప్పకుండా షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కుంభరాశి వారు మాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే ఖచ్చితంగా స్వయంగా జ్యోతిష పండితుల వారు ఇచ్చినటువంటి సలహాలను, సూచనలు రిప్లై ద్వారా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా నిర్మోహమాటంగా మాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే ఖచ్చితంగా 100% మీకు మేము రిప్లై ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. రాశి చక్రంలో కుంభరాశి 11వది. ఈ రాశికి అధిపతి శని. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క కుంభరాశికి చెందిన వారవుతారు. ఇకపోతే మరో 5 రోజుల్లో కుంభరాశి గల వ్యక్తులకు ఊహించని ధనలాభం కలగబోతుంది. రాసి పెట్టుకోండి, ఇదే జరుగుతుంది. ఎవరైతే కష్టపడుతూ మాకు ఫలితం రావట్లేదు అని బాధపడుతున్నారో అటువంటి వారు ఖచ్చితంగా మీరు ధన లాభాన్ని చూడబోతున్నారు మరో 5 రోజుల్లో. ఈ 5 రోజుల్లో ఎప్పుడైనా సరే మీ వద్దకు ధనం అనేది ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే లక్ష్మీదేవి కటాక్షం మీపై కలగబోతుంది కాబట్టి అమ్మ మీపై కరుణించి మీకు ధన లాభాన్ని కురిపించబోతుంది. ఇకపోతే రాహుగ్రహం మీనంలోకి ప్రవేశించడం కుంభరాశి వారికి ప్రయోజనకరంగా ఉంటుంది. ఎందుకంటే రాహుదేవుడు మీ రాశి నుండి ధనస్థానానికి వెళతాడు. అందువల్ల మీరు ఈ సమయంలో ఊహించని ఆర్థిక లాభాలను పొందే అవకాశం ఉంటుంది. మీ రాశికి అధిపతి అయినటువంటి శనిదేవుడు మరియు ఆయనకి రాహుతో స్నేహం అనేది ఉంటుంది ఈ సమయంలో. అందువల్ల ఆర్థిక కోణం నుండి పెట్టుబడికి ఇది చాలా మంచి టైంగా చెప్పబడుతుంది. ఈ కాలంలో మీరు పెట్టే పెట్టుబడులు మీ సంపదను పెంచుతాయి. ఈ టైంలో ఆర్థిక స్థితి అనేది ఇంక్రీజ్ అవుతుంది. మీ ఆదాయంలో విపరీతమైనటువంటి పెరుగుదల ఉంటుంది. ఇది మీరే గమనించి ఆశ్చర్యపోవడం జరుగుతుంది. ఒక మిరాకిల్ లాగా జరుగుతుందన్నమాట.
అలాగే కొత్త ఆదాయ వనరులు క్రియేట్ చేసుకుంటారు. ఎవరైతే కష్టాన్ని నమ్ముకున్న వారు ఉంటారో, ఈ యొక్క కుంభరాశికి చెందిన వారు కష్టాన్ని నమ్ముకుంటారో అటువంటి వారు నిత్యం ఆదాయ వనరులు ఎలా లభిస్తాయని సెర్చ్ చేస్తూ ఉంటారు. అటువంటి వారికి మాత్రం డబ్బుకు కొరతే ఉండదు. ఎవరైతే కష్టపడతారో అటువంటి వారికి మాత్రమే ధన లాభం ఉండబోతుందంటున్నారు జ్యోతిష పండితులు. ఈ కాలం మీకు ఆర్థికంగా ఫలవంతంగా ఉంటుంది. అదే టైంలో ఉద్యోగులు మీ యొక్క ఆఫీస్లో ప్రమోషను, ట్రాన్స్ఫర్కి కూడా అవకాశాలు ఉంటాయని చెబుతున్నారు జ్యోతిష నిపుణులు. ఇకపోతే మీరు ఊహించని ఆర్థిక లాభాన్ని పొందుతారు. అంటే మీరు స్టాక్ మార్కెట్, బెట్టింగ్ మరియు లాటరీ నుండి డబ్బు సంపాదించే అవకాశాలు కనబడుతున్నాయి. పాత పెట్టుబడుల నుంచి లాభాలను పొందే సంకేతాలు కూడా ఉన్నాయి. ఇలా మరో 5 రోజుల్లో కుంభరాశి గల వ్యక్తులకు ఊహించని ధనలాభం ఎన్నో రకాలుగా కలగబోతుంది. మరి ఈ టైంలో అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు మీ ప్రణాళికల్లో కూడా విజయాన్ని సాధిస్తారు. అదేవిధంగా పనిలో విజయావకాశాలు ఉంటాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో ఆ యొక్క విద్యార్థులకు ఇది అనుకూలమైన సమయం. అలాగే ఉద్యోగ అవకాశాలు కూడా లభించే ఛాన్స్ ఉంటుంది. అంటే ఎవరైతే నిరుద్యోగులు, అన్ఎంప్లాయ్మెంట్ ఎవరైతే దానివల్ల బాధపడుతున్నారో అటువంటి వారు చేసే ప్రయత్నాలు ఖచ్చితంగా మీకు మేలు చేస్తాయి. ఉద్యోగ అవకాశాలు మీకు ఖచ్చితంగా లభిస్తాయి. అలాగే మీరు పని లేదా వ్యాపారం కోసం కూడా దూర ప్రాంతాలకు వెళ్లే అవకాశం ఉంది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు విజయవంతంగా పూర్తవుతాయి. అనుకున్న పనులను మీరు పూర్తి చేస్తారు సకాలంలో. ఇకపోతే కుటుంబ జీవితం చాలా హ్యాపీగా ఉంటుంది. డీలర్లు కొత్త కాంట్రాక్టును పొందుతారు. ఈ కాలంలో పనివారి పనితీరుపై ప్రశంసల జల్లు కురుస్తుంది. మీరు తీసుకునే నిర్ణయాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. మీరు వృత్తిపరంగా మంచి ప్రాఫిట్స్ని, విజయాన్ని పొందుతారు. ఈ టైంలో మీరు ఆర్థిక ఖర్చులు అంటే మీరు ఎవరైతే ఆర్థికంగా బాధపడుతున్నారో అటువంటి వారు మాత్రం ఎక్కువ ఖర్చులను పెట్టకండి. అధిక ఖర్చులకు దూరంగా ఉండటం మీకే మంచిది. ఆర్థిక ప్రయోజనాలు లభిస్తాయి. పెట్టుబడి పెడితే మంచి లాభాలు వస్తాయి. అవివాహితులు అంటే కుంభరాశికి చెందిన వారు ఎవరైతే పెళ్లి కాని వారు ఉంటారో వారికి మంచి వ్యక్తులతో పెళ్లి సంబంధం కుదురుతుంది. మీకు దగ్గర వారితోనే పెళ్లి సంబంధం కుదిరే అవకాశం అనేది ఉంటుంది. మంచి వ్యక్తులు మీకు జీవిత భాగస్వామిగా రావడం జరుగుతుంది. అదేవిధంగా అదృష్టం యొక్క పూర్తి సపోర్టుని మీరు పొందుతారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఎవరైతే మిమ్మల్ని చూసి మిమ్మల్ని చేదరించుకున్న వారు ఉంటారో, మిమ్మల్ని హేళన చేసి తక్కువ చేసిన వారు ఉంటారో అటువంటి వారే డబ్బు కోసం, డబ్బు లేక అప్పు కోసం మీ దగ్గరకు రావడం జరుగుతుంది. కానీ మీరు మీ యొక్క బుద్ధిని చూపించకుండా వారిని మీరు దగ్గరకు తీసుకుని డబ్బు సహాయం చేస్తారు. ఎందుకంటే మీకు డబ్బు లేనటువంటి ఆ యొక్క పరిస్థితి, ఆ సిచ్యువేషన్ మీకు తెలుసు కాబట్టి వారికి సహాయం చేయడం జరుగుతుంది. వారిని మీరు ఏ విధంగానూ బాధ పెట్టకుండా ఉంటారు. మీరు చేసే ప్రతి పనిలోనూ ఇలా అన్ని రకాలు కూడా మీకు విజయం అనేది వరిస్తుంది. విదేశీ ప్రయాణాలు కూడా మీరు చేస్తారు. వ్యాపారం పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. మీ బ్యాంక్ బ్యాలెన్స్ అమాంతం పెరుగుతుంది. కొత్త వాహనం లేదా కొత్త ఇళ్లను కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. ఈ సమయం వ్యాపారులకు విశేష లాభాలు ఆర్జించడం జరుగుతుంది. మీకు మంచి లాభాలుంటాయి. ఊహించని ధన లాభం కలుగుతుంది. అన్ని రంగాల్లో విజయాన్ని సాధిస్తారు. నిలిచిపోయిన పనులు ప్రారంభమవుతాయి. ఆర్థిక సంక్షోభం తిరిగిపోయి ప్రశాంతత కలుగుతుంది. కొత్త ఆదాయ వనరులు తెరవబడతాయి. కెరియర్లో, పనిలో విజయం మీకు గొప్ప ప్రయోజనాలను తీసుకువస్తుంది. ఆర్థిక సంక్షోభం మారి మీ బ్యాంకు బ్యాలెన్స్ అనేది మీరు మెయింటైన్ చేయడం వల్ల దాన్ని మరింత ఇంప్రూవ్ చేసుకోవడం జరుగుతుంది. అంటే మీరు డబ్బును దాచుకోవడం వల్ల మీరు లైఫ్లో మరిన్ని బెనిఫిట్స్ అనేది పొందుతారన్నమాట. చాలా కాలంగా వాయిదా పడుతూ వస్తున్న పనులు కూడా ఈ టైంలో పూర్తవుతాయి. వైవాహిక జీవితంలో సమస్యలు తొలగిపోతాయి. ఆర్థిక కోణం బలంగా ఉంటుంది. మీరు పెట్టుబడి నుండి లాభం పొందుతారు. మీరు చేస్తున్న వ్యాపారాలు లాభాల బాట పట్టనున్నాయి. మీరు పనిచేస్తున్న రంగాల్లో కష్టపడాల్సి వచ్చినప్పటికీ ఖచ్చితమైనటువంటి విజయాలను అందుకుంటారు. మీ యొక్క ఎనిమీస్ నుండి రిలీఫ్ పొందుతారు. మ్యారేజ్ లైఫ్ ఆనందకరంగా మారనుంది. అదేవిధంగా భాగస్వామి సలహా వలన ఆకస్మిక ధనలాభం చేకూరనుంది. మీ లైఫ్ పార్ట్నర్ కుటుంబ సభ్యులతో టైం స్పెండ్ చేస్తారు. కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. తోడబుట్టిన వారితో సంబంధాలు మరింత బలపడతాయి. అంతులేని ధన సంపదలు మీకు కలగబోతున్నాయి. జీవితం సుఖమయంగా ఉంటుంది. ఊహించని విధంగా ధన లాభం కలుగుతుంది. ప్రతి పని ఈజీగా పూర్తవుతుంది. ఇకపోతే కుంభరాశి వారి జీవితంలో జ్యోతిష్యులు చెప్పిన జాతక ఫలితాలు ఓసారి పరిశీలిస్తే గ్రహాల సంచారం మొత్తం మీకు బాగా అనుకూలంగా ఉంది. అందువల్ల చేస్తున్న వృత్తి వ్యాపారాల్లో అద్భుతంగా రాణిస్తారు. ఉద్యోగ రంగంలో ఉంటే ఉద్యోగ రంగంలో బ్రహ్మాండమైన పురోభివృద్ధి అనేది కనిపిస్తుంది. ప్రమోషన్ల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తే వ్యాపార రంగంలో ఉంటే మీరు ఊహించని ధనం కంటే రెట్టింపు లాభాలు వ్యాపారంలో కనిపిస్తూ ఉంటాయి. వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా విరాజిల్లుతూ ఉంటుంది. మంచి పేరును కూడా మీరు తెచ్చుకోవడం జరుగుతుంది. ఇకపోతే వ్యవహారాలన్నీ పూర్తిగా అనుకూలిస్తే ఆదాయం చాలా బాగుంటుంది. మీకు అనేక మార్గాల్లో డబ్బు సంపాదించడానికి చేసే ప్రయత్నాలు సక్సెస్గా మీరు వాటిని తీర్చడం జరుగుతుంది. ఏదైతే డబ్బు సంపాదించడానికి మీరు ప్రయత్నాలు చేస్తారో ఖచ్చితంగా అవన్నీ కూడా మీకు చాలా విజయవంతంగా మారడం జరుగుతుంది. ఇలా కుంభరాశి వారికి ఊహించని ధనలాభం కలిగినా కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఒక పొరపాటు మాత్రం మీరు అస్సలు చేయకండి. మరి కుంభరాశి వ్యక్తులు చేయకూడనటువంటి ఆ పొరపాటు ఏంటి, దానివల్ల మీరు ఎలా నష్టపోతారో, మరి ఎలా జాగ్రత్త పడాలి అనేది ఇప్పుడు మనం చూద్దాం.
ఇంతకుముందు మనం చెప్పుకున్న విధంగా ఇన్ని రకాలుగా మీకు అదృష్టం బాగా కలిసి వచ్చినా కూడా ఒక విషయంలో మాత్రం మీరు తొందరపాటుకు గురవుతారు. అదేంటంటే ఇన్వెస్ట్మెంట్స్. అవును, మీరు వ్యాపారాలు తెలిసి తెలియక కొన్ని చోట్ల మాత్రం మీరు పెట్టుబడులు పెట్టడం వల్ల ఈ ఇన్వెస్ట్మెంట్స్ అనేవి చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. బాగా ఆలోచించిన తర్వాతే వేటిపైనైనా సరే ఇన్వెస్ట్ చేయడం జరగాలి. ఎందుకంటే తెలిసి తెలియక తొందరపాటుతనంతో పెట్టుబడులు పెడితే మీరే నష్టపోతారు, లాస్లోకి వెళ్తారు. కాబట్టి వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో, ఆ యొక్క బిజినెస్ మ్యాన్స్ ఎవరైతే ఉంటారో వారు పెట్టుబడులు పెట్టేటప్పుడు తొందరపాటుగా డెసిషన్స్ తీసుకోకుండా ఒకటికి 2 సార్లు ఆలోచించి ఆ తర్వాతనే పెట్టుబడులు పెట్టండి. మీరు జాగ్రత్తగా మంచిగా ఆలోచించి ఇన్వెస్ట్మెంట్స్ చేస్తే మీకు బాగా ప్రాఫిట్స్ వస్తాయి. ఇకపోతే పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వారికి పాజిటివ్ రిజల్ట్స్ రానున్నాయి. అనుకున్న పనులు ఎటువంటి ఆటంకాలు లేకుండా పూర్తి చేస్తారు. వాహనం, భూమి కొనాలనుకునే వారికి సరైన సమయం అని చెప్పొచ్చు. ఈ సమయంలో ల్యాండ్ పై ఇన్వెస్ట్మెంట్ కుంభరాశి వారికి మంచి ప్రాఫిట్ తెచ్చిపెడుతుందంటున్నారు జ్యోతిష నిపుణులు. ఇది చూశారు కదా, రాబోయే 5 రోజుల్లో కుంభరాశి వారికి ఊహించని ధనలాభం ఎలా కలుగుతుంది, ఏ ఏ రూపాల్లో కలుగుతుంది, అదేవిధంగా మీరు చేయకుండా ఉంటే పొరపాటు ఏంటి, దానివల్ల ఎలా నష్టపోతారు, ఎలా జాగ్రత్తగా ఉండాలి అనేది ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వరకు షేర్ చేయండి. మీది కుంభరాశి అయినా, మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా, ఎలాంటి సందేహాలున్నా మాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే ఖచ్చితంగా వాటికి మేము రిప్లై ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా నిర్మోహమాటంగా, నిరభ్యంతరంగా మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా 100% వాటికి మేము రిప్లై ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ పైన ఆల్ మీద ట్యాప్ చేయండి. Thank you for watching.